విజయవాడ నగరంలో విజయవాడ వెస్ట్ లో కోర్టులు బ్లాక్ మెయిల్ చేసి కోర్టులు దొబ్బేసి అక్రమంగా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో జనసేన పార్టీ పేరు చెప్పుకొని వెల్లంపల్లి శ్రీనివాసు దగ్గర లక్షలు దొబ్బేసి విజయవాడ కార్పొరేటర్ల దగ్గర కార్పొరేట్ సిటీస్ అని చెప్పి లక్షలు దొబ్బేసి ఈ రోజు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నా పోతిన్ మహేష్ అలియాస్ స్క్రిప్ట్ మహేష్ అతను పోతి మహేష్ అనే వ్యక్తి ఒక పెద్ద బఫన్ బ్రోకర్ అతను నిన్న విజయవాడలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు ఎక్కడి నుంచి మీ నాయకులు వైసీపీలో ఉన్న నాయకులు ఆస్తులు ఎక్కడి నుంచి నువ్వు చెప్పగలవా రెండు వేల పదిహేడులో నువ్వు పార్టీలో చేరావు అందరూ చెప్పుకుంటాడు సిగ్గు లేకుండా పార్టీ పెట్టినరోజు అలా నాయన పార్టీ పెట్టినరోజు మేము నువ్వు కాదు రెండు వేల పదిహేడులో నీకు ఏ పార్టీలో దిక్కు లేకపోతే ఏ పార్టీలో నిన్ను చేర్చుకోకపోతే నీ అతి వినయం నచ్చగా ఎవరు ఉద్దంటే జనసేన పార్టీ చేర్చుకొని నీకు ఇన్ఛార్జ్ పదవి ఒకసారి సీటు అధికార ప్రతినిధి అన్ని ఇచ్చాం కొన్ని సందర్భాల్లో చాలా పెద్ద పెద్ద మహాలుకే హేమ హేమీలకే ఈసారి సీట్లు అలా నువ్వు ఆఫ్టర్ పొక్కడో గడివి నీకంటే సీట్ వస్తుంది ఈ అలైన్స్ లో తెలుగుదేశంలో బిజెపిలో జనసేనలో హేమ హేమీలు నీకు తెలుసు పార్టీల కోసం కష్టపడి ఇబ్బందులు పడిన కూడా సీట్ ఎందుకు రాలేదంటే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం కోసం పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతాల కోసం అందరికి కూడా మంచి భవిష్యత్తు ఆలోచనతో ఆ రోజు త్యాగం చేస్తే ఆఫ్టర్ బ్లాక్ పో కూడా నువ్వు నువ్వు కూడా మమ్మల్ని మాట్లాడతావా ఉదయ్ టీ ఉదయ్ ని పవన్ కళ్యాణ్ గారు హక్ చేసుకున్నారు ఆయనకి ఆస్తులు ఉన్నాయి కాబట్టి అంటారు అరే మహేష్ బాబు నన్ను కూడా హక్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంలో తిరుపతిలో ఒకసారి చేసుకున్నారు అప్పుడు నాకు ఆస్తులు ఉన్నాయా హాస్టల్ చేసుకుంటారా ప్రేమ ఉండాలి లక్ చేసుకోవాలంటే చేసుకోవాలంటే ఏందో భయం ఏం అంటుకుంటుందో భయం అదే అప్ చేసుకోవట్లేదు ఎన్ని సార్లు నువ్వు పవన్ కళ్యాణ్ గారి కాలు ముక్కుంటావు ముక్కావు ఈరోజు నువ్వు మాట్లాడతావు పవన్ కళ్యాణ్ గారి బినామీలు మొత్తం ఉన్నారనేసి ఒక విషయం అడుగుతున్నా ఒక మహేష్ ఈ రోజు ఎన్ని పేర్లు వింటే సరిపోవట్లేదు తనకి ఫోటోలు తీసుకున్న వాళ్ళందరూ బినామీ అయిపోతాయా మా సుభాష్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఉండటంతో ఫోటో తీసుకుంటుందేమా అక్క ఏమున్నాయి బినామీలో ఆ పేరుతో నాకు ఆ పేరుతో ఉంది నేను కలుస్తా అంటే పవన్ కళ్యాణ్ గారి వాళ్ళందరూ బినామీలు అయిపోతారా అడుగుతున్నాం బినామీలు అని పవన్ కళ్యాణ్ గారి పేరుతో హాస్టల్ ఎవరు చూపించగలవా లేదు కదా ఎవరెవరో పేరు ఎవరెవరో పక్కన ఫోటోలు తీసుకుంటే సెల్ఫీ తీసుకున్నంత పవన్ కళ్యాణ్ బినామీలు అంటే ఈ రాష్ట్రంలో అట్లా డక్కేసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఈ రెండు రాష్ట్రాల్లో ఒక ఐదు కోట్ల మంది ఫ్యాన్స్ ఉంటారు ఇప్పుడు అందం మా బినామీలైనా ఏదైనా మాట్లాడాలంటే ఒక అర్థం ఉండాలి జనం నువ్వు చెప్పితే నిజమని నమ్మాలి స్క్రిప్ట్ రాసుకొని వచ్చి స్క్రిప్ట్ మహేష్ నువ్వు మాట్లాడుతూ నిన్న నమ్మకం తో పని చేశాను ఏం నమ్మకం సీటు ఇవ్వలేదు ఉండాలి ఎంతమంది లేరు మేము లేవా చాలా మంది లేరా ఎందుకు వెళ్ళిపోయావు డబ్బులు తీసుకొని ప్యాకేజీకి ఒక ఇంటి స్థలము డబ్బు నీ కూతురికి మెడికల్ సీటు ఇవన్నీ తీసుకుపోయినా బ్రహ్మానంగా ప్రశాంతంగా సల్లగా ఉండవు కదా ఉంటూ విమర్శిస్తావు ఏదో సిఐడి సిబిఐ ఎంక్వైరీ చేస్తాను ఇంకా ఛాలెంజ్ చేస్తాం రేపు ప్రభుత్వం మాదే వచ్చేది ఇంకొక రెండు రోజుల్లో మీ సినిమా అవుట్ మేము వస్తున్న ప్రభుత్వంలోకి వెంటబడి వెంటబడి నీ వెంట అదేదన్నో కత్తి ఏదో కత్తి అప్పుడు మాట్లాడతా ఎలక్షన్ పోడు అదే విధంగా చివరిగా హైదరాబాద్ లో పార్టీ ఆఫీస్ రెంట్కు ఉందా నువ్వు చూసావు నువ్వు ఇచ్చావు రెంట్కి ఏమైనా రెంట్ ఏమో నువ్వు కడుతున్నావా ఆ ఆఫీసు ఇప్పుడు సొంతంగా కొనుక్కోవాలి పవన్ కళ్యాణ్ గారు మేము ఈ రోజు కూడా హైదరాబాద్ లో జనసేన పార్టీ కార్యాలయం రెంట్కే ఉంది దాన్ని ఎవరు కొనుక్కోలేదు నువ్వేమైనా ఆస్తి పత్రాలు ఇచ్చావా ఎవరికి ఎంత ఆస్తులు ఉందో ఎవరికి ఏముంది నీకెందుకు రాబాబు నీకెంత ఆస్తుంది రెండు నెలల క్రితం నీ ఆస్తి ఎంత నీ అప్పులంతా ఈ రోజు నీ ఆస్తి ఎంత నీ అప్పులంతా ఎంతమంది బ్లాక్ మెయిల్ చేసావు ఎన్ని చోట్ల డబ్బులు దొప్పేసావు నువ్వు